Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి పట్టణ వైశ్య సంఘం అధ్యక్షుడు మొగులిపల్లి భూమేష్ గుప్తా 2025 ఫిబ్రవరి 14 కామారెడ్డి పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకున్న తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా కన్యక పరమేశ్వర జయంతి కార్యక్రమం ఉండడమే కాకుండా సాయంత్రం కూడా భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఊహించిన దానికంటే చాలా అద్భుతంగా విజయవంతమైంది.
కామారెడ్డి ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు, మిత్రులు అందరి సహకారంతో నేను ఏకగ్రీవంగా గెలవడం జరిగింది. నేను ప్రమాణ స్వీకారం తర్వాత ఒక 2-3 కార్యక్రమాలు జరిగినాయి. ఆ కార్యక్రమాలు చాలా దిగ్విజయంగా జరిగినాయి. అత్యంత వైభవంగా అమ్మవారి జయంతి కన్నుల పండుగగా చేశాము. ఎప్పుడు జరిగే విధంగా పొద్దున జరిగే కార్యక్రమం అభిషేకం కలశాలతో జరగగా, మరియు సాయంత్రం పూట ఈసారి కొత్తగా అమ్మవారి ఊరేగింపు చేశాము. చాలా పెద్ద ఎత్తున మేము ఊహించని విధంగా సక్సెస్ అయింది. దీనికి కారణమైన ప్రతి ఒక్క కామారెడ్డి ఆర్యవైశ్య సంఘ సభ్యులు, మిత్రులు, సోదర సోదరీమణులు, అన్ని సంఘాల 38 సంఘాల పిఎస్టీలు సభ్యులు అందరి సహకారంతో ఈ విజయం సాధించడం జరిగింది. ముందు ముందు కూడా కామారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి కోసమై ప్రతి విషయంలో అందరి పెద్దల సూచనలు, సలహాలు పాటిస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను తెలియజేస్తున్నాను. అలాగే కామారెడ్డిలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అంటే ఈ ప్రోగ్రాం వల్ల చాలామంది కాల్ చేసినారు. చాలా ప్రొద్దుటూరు, బెంగళూరు ఎక్కడెక్కడ ప్రోగ్రాం జరిగినాయో మా కామారెడ్డి కూడా అదే విధంగా జరిగిందని చెప్పి చాలామంది ప్రశంసించారు. కనుక మేము దీనికి ఎంతో ఉత్సాహంతో మరింత ముందుకు పోయి కామారెడ్డి పట్టణాన్ని, అమ్మవారి టెంపుల్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, టోటల్ భారతదేశ వ్యాప్తంగా మేము దీన్ని చాలా గొప్పగా చేయాలని, ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి. మరియు ముఖ్యంగా కామారెడ్డిలో అందరికీ ఉపయోగపడే విధంగా శ్మశాన వాటికలు కొంచెం డెవలప్ చేసేది ఉంది. కామారెడ్డి పట్టణ ఆర్యవైశ్య సంఘం నుండి గవర్నమెంట్ గారిని, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారిని మరియు అదేవిధంగా షబీర్ అలీ గారిని కలిసి మా తరపున ఉన్న ప్రాబ్లం చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా దీనికి సానుకూల స్పందించి శ్మశాన వాటికలు డెవలప్మెంట్కు హామీ ఇచ్చినారు. అదేవిధంగా నా యొక్క టీం ఎవరైతే ఉన్నారో మా సెక్రటరీ గారు మరియు మా క్యాషియర్ గారు మరియు నా కమిటీలో ఉన్న ప్రతి ఒక్క మెంబరు నాకు తోడ్పాటు ఉత్సాహంగా ఇస్తున్నారు. వాళ్ళ మా కమిటీతో పాటు అందరినీ కలుపుకొని ప్రతి విషయంలో అందరి సూచనలు, సలహాలు తీసుకొని కామారెడ్డి ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికై నేను ముందుంటానని మాటిస్తున్నాను. జై వాసవి.